దేవుని చిత్తం చేసే వారికి ఎలా ఉండాలి? దేవుని చిత్తం చేయవారు ఎలా ఉండాలి అంటే కీర్తనలు 40వ కీర్తన 8వ వచనం.
దేవా,
నా దేవా,
నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము,
దేవా నీ చిత్తము చేయుటకు
నాకు సంతోషం.
నాకు సంతోషం. దేవుని వెంబడిస్తే సంతోషంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చుటకు వెంబడించాలి. సంతోషంగా దేవుని చిత్తం చెయ్యాలి. దేవుడు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నిన్ను బలవంతంగా నా చిత్తము చెయ్యి అని ఎవడికి చెప్పడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందరో మిషనరీలు ఈ ప్రాంతానికి వచ్చి సేవ చేశారు. ఈ మధ్య తెల్లదొరలు కనపడతలేరు చూడండి. మన తాతల కాలం, మన నాయనుల కాలం, చిన్నప్పుడు నా చిన్నతనంలో ఎక్కడ చూసినా తెల్లదొరలు కనపడేవాళ్ళు. ఎక్కడ చూసినా వాళ్ళు మిషనరీలుగా ఈ దేశానికి వచ్చి సువార్త ప్రకటించడానికి వచ్చారు. కానీ ఈరోజు అనేక మంది దేవుని వాక్యం వింటూ సంవత్సరాల తరబడి ఇక్కడే కూర్చొని, సంవత్సరాల తరబడి మందిరంలోనే ఉంటూ, సంవత్సరాల తరబడి ఇంట్లోనే ఉంటూ ఇండ్లను వదిలిపెట్టలేని బాయిలర్ కోళ్ళలాగా ఉన్నారు. బాయిలర్ కోడ అంటే ఆడే ఉంటుంది చూడండి, కోసుకొని తినీకి పనికొచ్చేది. దేవుని చిత్తం అంటే ఆ రోజు మిషనరీలకు ఏ ప్రయాణానికి విమానాలు లేకపోయినా ఓడలలో ప్రయాణాలు చేసి ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటించారు. ఈ రోజు ఇన్ని అవకాశాలున్నా మనం వెళ్ళి సువార్త ప్రకటించలేకపోతున్నాం. దేవుని చిత్తం చేయాలంటే సంతోషం ఉండాలి. యేసు ప్రభు ఒక మాట అన్నాడు. మార్కు సువార్త చూడండి, 3వ అధ్యాయం. మార్కు సువార్త 3వ అధ్యాయం. ఆయన ఇంటి వారు ఆయనను నీకు మతి చెల్లించిందని పట్టుకోవడానికి పోయారు.
21వ వచనం.
21వ వచనం.
21వ వచనం. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి.
ఆయన ఇంటి వారు సంగతి విని నీకు మతి చెల్లించిందని ఎందుకు ఆయన ఇల్లును వదిలిపెట్టి? దేవుని చిత్తం నెరవేర్చబడాలి. అనేకులు నరకం వెళ్ళిపోతున్నారు, పాపం లేక వెళ్ళిపోతున్నారు.
దేవుని పని ఎవరు చేయాలి? అందుకే ఇక్కడ చూడండి, కింద చూస్తే 31వ వచనం, ఆయన సహోదరులు తల్లి వచ్చి వెలుపల నుంచి ఆయన్ని పిలువనంపిరి.
వెలుపల నిలిచి జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి.
వారు ఇదిగో
నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, నా సహోదరులు ఎవరని
ఆయన నా తల్లి ఎవరు?
తన చుట్టూ కూర్చున్న వారిని కలయ చూచి,
ఇదిగో నా తల్లియు నా సహోదరులు దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే.
నా సహోదరు దేవుని చిత్తము నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను.
బా, కొట్టాలి చప్పట్లు. నా తల్లి ఎవరు? నా సహోదరుడు ఎవరు? దేవుని చిత్తము చొప్పున చేయువాడే. ఊరికే ప్రభువా ప్రభువా అంటే కుదురుతుందా? మీరు చదువుకోండి, ఎక్కడ? మత్తయి సువార్తలో 7:21 ఏమని రాయబడింది? ప్రభువా ప్రభువా అనేవాడు,
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోక
చూడండి, ప్రభువా ప్రభువాను
నన్ను పిలిచి ప్రతివాడు
ప్రతివాడు
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు.
పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం ఎవడైతే చేస్తాడో వాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. తండ్రి చిత్త ప్రకారం చేయువాడు. ఊరికే ప్రభువా ప్రభు అన్నవాడు కూడా పరలోక ఈ మందిరంలో వచ్చి కూర్చోవచ్చు, మందిరానికి రావచ్చు. నువ్వు సేవకుడు అయి ఉండొచ్చు, లేకపోతే తెల్లబట్టలు కట్టుకొని ఉండొచ్చు, విశ్వాసిగా ఉండొచ్చు, రక్షణ పొంది ఉండొచ్చు. ప్రభువా ప్రభువా ప్రభు అని మొరపెట్టువాడు కాదు. తండ్రి చిత్త ప్రకారం, తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యములో ప్రవేశించేది.
చేయువాడే
మీరు పరలోక రాజ్యానికి గుర్తు పెట్టుకోండి. పరలోక రాజ్యానికి ఎవరు ప్రవేశిస్తారంటే ఊరికే ప్రభువా ప్రభువా ప్రభు అనేవాడు కాదు. ప్రభు తండ్రి చిత్తం ఎరగాలి, దేవుని చిత్తం ఎరగాలి. ఆ దేవుని చిత్తాన్ని ఎట్లా చేయాలంట? ఎట్లా చేయాలి?
సంతోషం, సంతోషం.
దేవుని చిత్తం సంతోషంగా. కొంతమంది కొన్నిసార్లు పరిచర్య చేసినాక మా ఇట్లా కానైతే మా భూములు అమ్ముకొని ఇండ్లు అమ్ముకొని చేయాలంటే మా చేత కాదు, మేము చేయలేము. కొంతమంది సనుక్కుంటూ గొనుక్కుంటూ చేసేటోళ్ళు ఉన్నారు. సనుక్కుంటూ గొనుక్కుంటూ ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని చిత్తం చేసేటప్పుడు సంతోషంగా చేయి. ఆమేన్, హల్లెలూయా. నిన్ను పిలిచాడా, నువ్వు సంతోషంగా చేయి. పక్కన వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. పక్కన వాళ్ళు వాళ్ళు చేస్తలేరు, వీళ్ళు చేస్తలేరు, వాళ్ళు చేస్తలేరు, వీళ్ళు తింటున్నారు, వాళ్ళు కొంటున్నారు, వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళతో నీ పని కాదు. అది నీ పని కాదు. నీ పని ఏందో నీవు సంతోషంగా చేయి. ఇది దేవుని చిత్తం. ప్రభువా, నీ చిత్తము నేను సంతోషంగా, ఒక సువార్త పనైనా, ఒక సేవకుని పనైనా, మందిరానికి రావడమైనా, ఒక రక్షణ పొందడమైనా, పాపాలు ఒప్పుకోవడమైనా, నువ్వు సంతోషంగా, ఇది దేవుని చిత్తం. మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుకొని పశ్చాత్తాపడి బాప్తిసం పొందాలి. ఇది దేవుని చిత్తం. ఈ దేవుని చిత్తాన్ని సనుక్కొని గొణుక్కొని బాధగా చేయొద్దండి ఎవరే కానీ. ఎప్పటికైనా దేవుని చిత్తం చేయి వాళ్ళు ఎట్లుంటారట? దావీదు మహారాజు ఏమంటాడు? ప్రభువా, దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం.
చిత్తం నెరవేర్చు నాకు సంతోషం.
దేవుని చిత్తం నెరవేర్చువారు సంతోషంగా నెరవేర్చాలి. సనుక్కోవడం గొనుక్కోవడం ఉండకూడదు ప్రియ దేవుని బిడ్డలారా. రెండవదిగా లూకా సువార్త 22:42, తండ్రి,
గిన్నె నా యొద్ద నుండి
ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టం కాదు,
తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
నీ చిత్తమే సిద్ధించనుగాక అని ప్రార్థించెను. దేవుని చిత్తము చేయువారు ప్రార్థించాలి. దేవుని చిత్తము చేయువారు ప్రార్థన చేయాలి. ఒకటి సంతోషముగా దేవుని చిత్తం చేయాలి. రెండవది ప్రార్థనా జీవితం ఉండాలి. దేవుని చిత్తము చేయాలంటే నువ్వు ఎంత చేసినా కూడా దేవుని రాజ్యం వెళ్ళలేవు. దేవుని చిత్తము చేస్తేనే దేవుని రాజ్యం వెళ్ళేది. ప్రభువా ప్రభువా అని వాడు పరలోక రాజ్యం ప్రవేశించలేడు. ఆయన చిత్తము చేయాలంటే ప్రార్థించాల. అందుకే యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ మోకాలు తండ్రి నీ చిత్తం అయితే ఇది తొలగించే పాత్రను అంటున్నాడు. కానీ అయినను తండ్రి నీ చిత్తమే సిద్ధించునుగాక, నీ చిత్తమే నెరవేరబడునుగాక అని ప్రార్థించెను అనింది.
సిద్ధించు.
ఆయన చిత్తము నెరవేర్చాలి అంటే ప్రార్థనా జీవితం ఉండాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.